మీ వెనక ఉన్నటువంటి అక్కల్ని నమ్మొద్దు, కేటీఆర్కు Cm Revanth Reddy సూచన. నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటూ కూడా సబిత ఆవేదన. తమ్ముడు అంటూనే ఆమె మోసం చేశారని సీఎం వ్యాఖ్య. ఆమె పార్టీ మారి నాకు ప్రతిపక్ష నేత హోదా లేకుండా చేశారంటూ కూడా భట్టి విక్రమార్క చేసినటువంటి వ్యాఖ్యలు. మరోవైపు సీఎం వ్యాఖ్యలపై భరాసా సభ్యుల అభ్యంతరం, క్షమాపణలకు పట్టు, ఇరుపక్షాల వాదోపవాదాలతో శాసనసభలో గందరగోళం, నిరసనల మధ్య ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం. ఒకసారి ఇంటర్నల్గా చూస్తే అరుపులు, కేకలు, గందరగోళ పరిస్థితుల మధ్య ద్రవ్య వినిమయ బిల్లుకు శాసనసభ బుధవారం ఆమోదం తెలిపింది. తమ సభ్యురాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ భరాసా సభ్యులంతా ఆందోళనకు దిగినడంతో మధ్యాహ్నం ఒకటిన్నరకు వాయిదా పడ్డ సభ మూడున్నర గంటలకు తిరిగి ప్రారంభమైనటువంటి పరిస్థితి అదుపులేక రాకపోవడంతో నిరసనల మధ్య తదుపరి చర్చ సమాధానం లేకుండా ద్రవ్య వినిమయ బిల్లు ఆమోదం పొందింది. బుధవారం ఉదయం ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భల్లి మల్లు భట్టి విక్రమార్క ద్రవ్య వినిమయ బిల్లును ప్రవేశపెట్టారు. దీనిపై ప్రతిపక్ష భరాసా తరఫున కేటీఆర్ మాట్లాడారు. ఆ సందర్భ ఆ సమయంలో అధికార విపక్ష సభ్యుల మధ్య పలు దఫాలు వాదోపవాదాలు జరిగాయి. కేటీఆర్ మాట్లాడుతుండగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని వెనుకున్నటువంటి అక్కల మాట వింటే జూబ్లీ బస్టాండే గతి అంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు. అయితే నిన్న చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా అసెంబ్లీ పాయింట్ వద్ద సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి భరాసా ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, కేటీఆర్, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, విజయుడు, అట్లాగే సునీత లక్ష్మారెడ్డి, కాలేరు వెంకటేష్, పల్లా రాజేశ్వరరెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, డాక్టర్ కె సంజయ్, కోవ లక్ష్మి, అట్లాగే అనిల్ జాదవ్. ఇది నిన్న పెద్ద ఎత్తున మహిళలంటే సీఎం గౌరవం లేదు, ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి, సబితా ఇంద్రారెడ్డి డిమాండ్. ఎందుకు క్షమాపణలు చెప్పాలి రేవంత్ రెడ్డి? ఆయన ఏమైనా బూతు మాట్లాడిండా? ఆయన ఏమన్నాడు? వెనుకున్నటువంటి అక్కలు నమ్మొద్దు అన్నాడు. అందులో బూత్ ఎక్కడుంది? ప్రతిపక్షాలుగా కావాలని ఏదో నానాయాగి చేసి రచ్చ చేయటం కాకపోతే, మరి ఇదే సబితా ఇంద్రారెడ్డి గతంలో Congress పార్టీలో ఉన్నప్పుడు KCR చేసినటువంటి డీకేఆర్పై చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆమె ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఆమె గతం మర్చిపోవద్దు. ఇవాళ కేటీఆర్ ఏమంటా ఉన్నాడు నిన్న మీడియా పాయింట్లో మాట్లాడతా, అధికారం అనేది శాశ్వతం కాదు, ఇవాళ మీరు అక్కడ ఉన్నారు, రేపు ఇక్కడ వస్తారు, కానీ మహిళల పట్ల గౌరవం ఉండాలి, క్షమాపణలు చెప్పాలి అని. మరి గతంలో మీ పార్టీ నాయకులు నాయకులు చేసినదంతా ఏంది? అవన్నీ నువ్వు మర్చిపోతే ఎట్లా కేటీఆర్? ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? ప్రతిపక్షం అధికార పక్షం అని అంటున్నాడు. ఇప్పుడు ఒకసారి నేను మీకు గతంలో KCR మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఆయన ఎంత సీరియస్గా మాట్లాడిండు గతంలో. ఆయన సిగ్గుందా డీకేఆర్నా? ఆయన అసలు ఇష్టం వచ్చినట్టుగా అసలు KCR మాటకు అద్దు అదుపు లేదు. ఒక మహిళ పట్ల ఆ విధమైనటువంటి భాష ఆ రోజు మాట్లాడినటువంటి KCR మరి వాస్తవానికి కూడా మరి ఇవాళ రేవంత్ రెడ్డి అన్న దాంట్లో అసలు బూతే లేదు.
అక్కల్ని నమ్మొద్దు అన్నాడు. ఎందుకంటే ఆయన స్వయంగా విత్ ప్రూఫ్ చెప్పాడు, పార్టీలోకి ఎట్లా వచ్చారు, మీరు ఎట్లా తీసుకొచ్చారు, తర్వాత ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, మీరు ఎట్లా పార్టీ మారారు అనే అంశాన్ని స్పష్టంగా క్లారిటీ ఇచ్చేసాడు అక్కడే. అయినప్పటికి కూడా మీరు ఈ విధంగా దాన్ని ఏదో పట్టుకొని మహిళా సమాజం మొత్తం అంతా కించపరిచినట్టుగా
అధికారం ఎవరికి శాశ్వతం కాదు. పదేళ్ళు మేము అక్కడ ఉన్నాం. మేము ఎప్పుడన్నా అవమానించిన ఆడబిడ్డల్ని తరిక ఎన్నడన్నా ఒక్క రోజన్నా. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. పదేళ్ళు మేము అక్కడ ఉన్నాం. మేము ఎప్పుడన్నా అవమానించిన ఆడబిడ్డల్ని తరిక ఎన్నడన్నా ఒక్క రోజన్నా.
ఆడబిడ్ ఆడబిడ్డలని ఎప్పుడైనా మేము ఈ తరీకాలో అవమానించినమా? మరి గతంలో KCR అన్న మాటలు ఏమంటాడు? మరి అది అవమానం కాదా?
నిన్న కత్తి దింపిన డీకే అరుణ రఘువీరారెడ్డి ముందర మంగళారతి దింపింది సిగ్గు లేకుండా. డీకే అరుణ ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఇప్పుడు ఎవరు కాసుకోవానో నీ బండారం.
ఇంతకంటే ఇంతకంటే ఇంకేమన్నా ఉంటుందా? ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి గతంలో KCR ఇంతకంటే, అంటే మాకు మహిళల పట్ల అత్యంత చిత్తశుద్ధి ఉంది అని చెప్తున్నటువంటి కేటీఆర్ ఇవాళ మా గతంలో ఎన్నడైనా, మరి ఇప్పుడు గతంలో ఎన్నడైనా అంటే అదే రోజు సబిత మాట్లాడింది కూడా ఒకసారి మీరు చూడండి. సబిత క్లియర్గా ఆ రోజు ఖండించింది, కేటీఆర్ని ప్రశ్నించింది, KCR ని ప్రశ్నించింది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని క్షమాపణ అడుగుతున్నటువంటి సబిత ఆ రోజు కేటీఆర్ KCR కూడా క్షమాపణ అడిగింది. కానీ ఇవాళ కేటీఆర్ కానీ KCR కానీ గతం మర్చిపోయి అధికారం పోగానే వాళ్ళ ప్రతిపక్ష పాత్రలో మేమే ఉన్నాం విరవీగి ప్రజా సమస్యలను పక్కకు పెట్టేసి వాటిని చర్చించకుండా అసెంబ్లీలో సభా సమయాన్ని వృధా చేసి ఇవాళ పొలిటికల్గా రాజ్యాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అవసరం లేదు. మహిళా సమాజం యావత్తుకి దీన్ని మొత్తం చిత్రీకరించి మహిళలు మొత్తం అంటే గౌరవం లేదు, ఇది అవసరం లేదు. ఇది కేవలం సబితా ఇంద్రారెడ్డి సంబంధించినటువంటి చేసినటువంటి ఘటన మీద రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చాడు. ఆయన వారిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ, అప్పట్లో ఆమె Congress పార్టీలో ఉన్నప్పుడు ఈయన టీఆర్ఎస్ పార్టీ టీడీపీ నుంచి Congress లోకి పోతున్నటువంటి సందర్భంగా వాళ్ళిరువురు మధ్య జరిగినటువంటి సంభాషణ. మరోవైపు ఆయన్ని నమ్మించి మోసం చేసింది సబిత కాబట్టి అక్కలను నమ్మొద్దు అని అక్క అన్నాడు. అక్క అంటే కూడా అక్కలో బూత్ ఉంటుందా? రామ అంటే కూడా దాంట్లో బూత్ చూసుకున్నట్టుగానే కనిపిస్తుంది నాకైతే. అంటే పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందట. ఇప్పుడు ఇట్లా బూతులు మాట్లాడే KCR కైనా కేటీఆర్కైనా అట్లా ఆయా బూతులే కనిపిస్తూ ఉన్నాయి. అక్క అంటే కూడా బూతలు తీసుకుంటే ఎట్లా? అక్కని నమ్మొద్దు అన్నాడు.
మహిళని కూడా చూడకుండా డీకే అరుణ గారి గురించి మనం మాట్లాడారు.
ఇదిగోండి,
ఆమె ఒక లేడీ అని కూడా చూడకుండా సిగ్గు లేదా అని మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా KCR గారిని మహిళా లోకం క్షమించదని మాత్రం చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఒక ఆడబిడ్డను పట్టుకొని, తెలంగాణ ఆడబిడ్డను పట్టుకొని ఈరోజు నోటికి వచ్చినట్టు మాట్లాడిన KCR గారిని తెలంగాణలో పుట్టిన ఏ ఆడబిడ్డ కూడా క్షమించదని మాత్రం ఖచ్చితంగా మనవి చేస్తా ఉన్నాను. మహిళని కూడా చూడకుండా.
మరి మహిళను చూడకుండా KCR గారు క్షమాపణలు చెప్పాలి, తర్వాత మహిళలు తెలంగాణ మహిళ యావత్ సమాజం క్షమించదు. మరి ఇవ మరి క్షమించను నువ్వు ఆ పాటలు ఎట్లా కొనసాగుతున్నావు సబితమ్మ?
సబితమ్మ కూడా ఈరోజు సబితా ఇంద్రారెడ్డి ఆ అదే పార్టీలో ఎట్లా కొనసాగుతున్నావు? ఆ రోజు డీకేఆర్ మీద మహిళల పట్ల గౌరవం లేదు, తెలంగాణ మహిళలు ఎవరు క్షమించరు అని మాట్లాడినటువంటి నువ్వు ఇవాళ ఏం ముఖం పెట్టుకొని నువ్వు ఆ పార్టీలో కొనసాగుతున్నావు? ఏం ముఖం పెట్టుకొని మొన్నటిదాకా మంత్రిగా కొనసాగినావు? ఏం ముఖం పెట్టుకొని ఇవాళ రేవంత్ రెడ్డి మీద మహిళలు అంటే గౌరవం లేదు అంటున్నావు? అంటే ఇక్కడ అక్క అన్నందుకే నీకు బూతు కనిపించిందా? మీ వెనుకున్నటువంటి అక్కలు నమ్మొద్దు అన్నాడు. ఎందుకంటే ఇదే సబితా ఇంద్రారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం ఆయన క్లియర్గా చెప్పాడు. తర్వాత పక్కనున్నటువంటి ఆమె సునీత లక్ష్మారెడ్డి కోసం ప్రచారానికి వెళ్తే ఆమె మీద ఇదే ప్రభుత్వం కేసులు పెట్టింది, నా మీద ఇప్పటికి కూడా కోర్టులు తిరుగుతున్నా అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇందులో తప్పేముంది? ఇందులో భూతద్దం పెట్టి చూసి నానా యాగి చేయాల్సినటువంటి అవసరం ఏముంది? అందుకని రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్గా చేశాడు. ఇక్కడ చూడండి, నన్ను Congress లేక రమ్మని ఆమె బీఆర్ఎస్లో చేరారు. మరి ఇది మోసమే కదా, పచ్చి మోసం కదా. కానీ వాస్తవానికి కూడా ఇవాళ ఫిరాయింపుల విషయంలో Congress అయినా బీఆర్ఎస్ అయినా ఇద్దరు కూడా కొంత ఈ ఫిరాయింపుల మీద ఖచ్చితంగా కూడా అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలాగా, ప్రజా తీర్పుని అపహాస్యం చేసేలాగా, అది బీఆర్ఎస్ పార్టీ అయినా Congress పార్టీ అయినా మీరు ఫిరాయింపులు ప్రోత్సహించే నాయకులు ఎవరికి కూడా మాట్లాడే అర్హత లేదు. ఇవాళ నన్ను రమ్మని ఆమె బీఆర్ఎస్లో వెళ్ళిపోయిందని ఈయన రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఈయన ఎట్లా కండువాలు కప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకుంటున్నాడు? ఆమె అడిగింది కూడా అదే. ఆమె ఏమన్నాడంటే, మా ఇంటి KCR ఇంటి మీద ఉన్నటువంటి కాకిని ఈ చెట్టు మీద వాలటానికి లేదు, ఇంటి మీద వాలటానికి లేదు, మా కార్యకర్తలు చంపేస్తారు అని అన్నాడు. మరి ఆ అక్కడ ఉన్నటువంటి కాకుల్లాంటి ఎమ్మెల్యేలు నువ్వు ఎట్లా కండువాలు మారుస్తున్నావు అని ఆమె అడుగుతున్నాడు. అందులో తప్పు లేదు, సబిత అడిగే దాంట్లో కూడా తప్పు లేదు. కానీ సబిత కూడా ఒకప్పుడు పార్టీ మారింది కాబట్టి ఆమెకు అడిగే అర్హత లేదు అంటున్నాం. ఆమె కూడా ఒకప్పుడు పార్టీ మారిన ఆమె, ఇప్పుడు ఆమె మాట్లాడొద్దు. ఎవరైతే నిబద్ధతగా కేటీఆర్ లాంటి వాళ్ళు మొదటి నుంచి ఉన్నోళ్ళు, కేటీఆర్ కూడా అర్హత లేదు. ఎందుకంటే కేటీఆర్ కూడా కండువాలు మార్చిన దాంట్లో సిద్ధహస్తుడే. కాబట్టి ఎవరైతే పార్టీ కోసం లాయలిస్ట్గా మొదటి నుంచి కష్టపడతారో అట్లాంటి వాళ్ళు అడిగితే దానికి అర్థం పరమార్థం ఉంటుంది. నువ్వు పా నువ్వు ఆల్రెడీ కండువాలు మార్చుకున్నావు, ఇప్పుడు ఆమె పోయి గవర్నర్ కాడ లెటర్లు ఇచ్చి ఇవన్నీ చేసి హంగామా చేస్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. వాస్తవానికి ప్రజలు నోట్లతో కూడా నవ్వుకోవట్లే, ఈ ఎక్కడో నవ్వుకుంటున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయం చూస్తుంటే నవ్వేస్తుంది వాస్తవానికి. అసెంబ్లీ సాక్షిగా ప్రజా సమస్యలు మాట్లాడాల్సింది పోయి మేము మహిళా లోకం మొత్తం ఇవాళ మొత్తం దిష్టిబొమ్మలు దగ్ధం చేయండి, ఆందోళన చేయండి, అలా మొత్తం బీఆర్ఎస్ పార్టీ మొత్తం స్టేట్ వైడ్ ఆందోళన చేయండి, మహిళలు అంటే ఎవరికి సీఎం రెస్పెక్ట్ లేదు. ఏం పద్ధతి ఇది? ఎక్కడికి పోతున్నాం? ఏం చేస్తున్నాం? ఆయన అన్న దాంట్లో బూతు కన్ బూతు ఏం కనిపించింది మీకు? KCR అన్న దాంట్లో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక మహిళని KCR స్వయంగా సీఎం స్థాయిలో బహిరంగ సభలో నలుగురు ముందు మాట్లాడి ఏం ఏం చేసిండ్రు ఆ రోజు? ఒకటే మాట, ఏం పీకిండ్రు అనాలి వాస్తవానికి. ఏం చేశారు ఆ రోజు? ఇదే KCR కాదు, మీ పార్టీలో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గవర్నర్ మీద వ్యాఖ్యలు చేశారు, దాని మీద మహిళా కమిషన్ సీరియస్ అయింది, నోటీస్ ఇచ్చింది, విచారణకు ఎదుర్కొన్నారు. ఏం చేశారు? ఏం చర్యలు తీసుకున్నారు?
మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్ రెడ్డి ఆయన ఒక అధికారి విషయంలో ఆమె ఆయన కూడా కొంచెం వల్గర్గా మాట్లాడిండు, ఏం బాగా తిప్పుతున్నావట కదా అని. మరి ఏది దానికి చర్యలేవి? అప్పుడు మీ ప్రభుత్వమే ఉంది కదా, అప్పుడు మహిళల పట్ల అది అవన్నీ గౌరవమైనటువంటి పదాల కింద కనిపించినాయా KCR కైనా కేటీఆర్కైనా? ఇవాళ అక్కలన్న దానికే ఇవాళ అంత ఉద్రేకం పొడుచుకొస్తుందా? దాంట్లో తప్పే ఉంది, బూతే ఉంది. దాన్ని ఇవాళ రాద్ధాంతం చేసి పెద్ద ఎత్తున అసెంబ్లీ సాక్షిగా ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి మహిళలంటే గౌరవం లేదని చెప్పి ఇట్లా దిగజారుడుతనం అవుతా ఉంది. వాస్తవానికి ఇవాళ సిగ్గు లేకుండా ఇక ఎట్లా ఎట్లా ఉందంటే అట్లా ప్రవర్తిస్తున్నారు. అంటే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక తీరున, ఇవాళ మీరు ప్రతిపక్షంలో ఉంటే ఒక తీరున. మీరు ప్రతిపక్ష పాత్ర పోషించండి, ప్రజా సమస్యల మీద ప్రశ్నించండి. నిన్న మీరు అసెంబ్లీలో ఏం చెప్పారు? రైతులకు సంబంధించిన ఆత్మహత్య ఆ లిస్టు పంపించారు, ఆటో డ్రైవర్లకు సంబంధించిన సమస్యలు ఆ లిస్టు పంపించారు, తర్వాత మెట్రోకి సంబంధించినటువంటి అట్లాగే మూసీ రివర్కి సంబంధించి ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. సంతోషం, ప్రజా సమస్యల్ని మీరు మూకుమ్మడిగా కొట్లాడండి, వాటిని ఎవరైనా స్వాగతిస్తారు. అవి కాకుండా సభను తప్పుదో పట్టించేలాగా మహిళా లోకానికి మొత్తానికి మొత్తం గౌరవం లేదని, తర్వాత ఎస్సీ ఎస్టీలు బీసీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో గౌరవం లేదు. మరి ఇదే సబితమ్మ గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మహిళల పట్ల ఎన్ని అకృత్యాలు జరిగినాయి బీఆర్ఎస్ పార్టీ హయాంలో? ఈరోజు ఉద్వేగంతో కంటతడి పెడుతున్నటువంటి సబితా ఇంద్రారెడ్డి ఒక్కనాడైనా ఏ మహిళ కన్నా అన్యాయం జరిగినప్పుడు నువ్వు కంటతడి పెట్టినవా చెప్పు? అధికారంలో ఉన్నప్పుడు కానీ, మంత్రి పదంలో ఉన్నప్పుడు కానీ, నువ్వు మంత్రి పదవి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎంతమంది విద్యార్థులు స్కూళ్ళలో బాత్రూములు లేక సరిగా లేక ఎంతమంది ఎన్ని అవస్థలు పడ్డరు? నీకు ఆ రోజు ఏడుపు రాలేదా? మహిళా చిన్నపిల్లలే కదా మీరందరూ కూడా, మహిళలు ఉన్నటువంటి కాలేజీలు కానీ, చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి స్కూల్స్ కానీ ఎంత నిర్లక్ష్యానికి గురైనాయి మీ ప్రభుత్వ హయాంలో గత పదేళ్లలో? ఏ రోజైనా కంటతడి పెట్టినవా? ఇదే కేటీఆర్ ఆయన సిరిసిల్లలో చిన్న అమ్మాయి మీద ఈ కా బీఆర్ఎస్ పార్టీ నాయకుడే గ్యాంగ్ రేప్ రేప్లో రేప్ చేస్తే దాంట్లో ముద్దాయిగా ఉండి అలా సంకన పెట్టుకొని తిరుగుతున్నారు ఆ కార్యకర్తను పెట్టుకొని. మరి అట్లాంటప్పుడు మీకు మహిళల పట్ల అడిగే హక్కు ఎక్కడిది? అంటే మీరందరూ మహిళల పట్ల అత్యంత చిత్తశుద్ధి మీకుంది, ఇలా అక్క అన్నందుకు బూతుగా చూడాల్సినటువంటి అవసరం ఉందా? ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. ఏం చేస్తున్నాం? ప్రజల్లో ఇప్పటికే మొత్తం పీకినాం మేము, ఇంకా కూడా చులకన కావద్దు అనే ఒక భావన ఉండాలి. దాన్ని మానుకొని ఏదేదో చేసి నానాయాగి చేసి మీరేదో పొలిటికల్ మైలేజ్ వస్తుంది మాకు అనుకుంటే పొలిటికల్ మైలేజ్ కాదు, నట్టేట మునిగే మైలేజ్ వస్తుంది మీకు. ఇప్పటికే మునిగిపోయిండ్రు ఆల్మోస్ట్. ఇక ఆఖరికి మీ తల ఒకటి తేలుతున్నది సముద్రంలో, అది కూడా మునిగిందనుకో మొత్తానికి మొత్తం మునిగిపోతారు.